అసలు లేదు. అది నలభై ఏడు ఎకరాలు భూమి ఎస్టీలది. అదేదో ఎస్టీలది, అది కూడా థర్టీ ఎయిట్ అని అంటారు. వాళ్ళు కొన్నోళ్ళంతా రకరకాల రామరెడ్డి అని వాళ్ళు రకరకాల మనుషులు ఉన్నారు. వాళ్ళకు వాళ్ళకు థర్టీ ఎయిట్ కింద ఏదో డబ్బులు అడిగిర్రు, వాళ్ళు ఇచ్చిర్రు. ఒక మధ్యవర్తులు కొందరు తిన్నారు. అంతేగాని ఆ భూమిలో కానీ ఆ నలభై ఏడు ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు, నాకు ఆ భూమిలో సంబంధం లేదు, ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు.
అంటే మీ పేరు మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది కదా, దాని మీద
మీరే నాలుగు
అదే బుక్ చేయమని తెచ్చారు. నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన, నేను కూడా కోర్టుకు పోయి నాకు సంబంధం లేదని నేను కూడా కోర్టు.
మీరు ఎల ఎలక్షన్ అయి ఎలక్షన్ అయిన వెంబటే మీరు రాత్రి రాత్రి రిజిస్ట్రేషన్ చేసే ప్రయత్నం.
ఇది అవాస్తవం అని చెప్తున్నా కదా.
సార్, ఏదైనా ప్రభుత్వం ఉందా?
దీంట్లో కక్ష ఏం లేదు, ఏం.